అరాచక పాలన కొనసాగుతోంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో. మీరు ఎనీ టైం ఎనీ టైం మీరు వెళ్ళండి, మీకు మద్యం దొరుకుతుంది. ఒక ఆప్షన్ కూడా కాదు, వంద ఆప్షన్లు ఉంటాయి మీకు. చక్కగా మీరు చూస్ చేసుకోవచ్చు, మీరు ఆ మద్యాన్ని తాగొచ్చా.
గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాల గురించి ఆంధ్రప్రదేశ్లో లేని శ్యామలక్క ఒక ప్రెస్ మీట్ పెట్టింది. శ్యామలక్క, మద్యం గురించి తెగ గింజుకుంటున్నావు కదా, ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన ఒక బ్లాక్ షీపు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న జోగి రమేష్ సహాయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గం అయినటువంటి తమ్మల్లపల్లిలో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తుంటే ఏపీ ఎక్సైజ్ పోలీసులే పట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు, వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారా అని చెప్పి ఎంక్వైరీలు జరిగాయి. ఇంచుమించు పద్నాలుగు మందిని దాకా ఈ రిమాండ్కి కూడా పంపించారు. అక్క, ఇలా ఉంటుంది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో పరిపాలన. మన జగనన్న హయాంలో కల్తీ మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి అమ్మాడని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కొన్ని వేల వీడియోస్ కొన్ని వేల మంది రిలీజ్ చేయడం జరిగింది. ఆ బ్రాండ్లు మేము ఎక్కడా చూడలేదు. ఆ బ్రాండ్లు తాగాక మా తల పట్టేసింది, మేము పిచ్చోళం అయిపోయాము, మా ఆర్గాన్స్ అన్నీ కూడా పాడైపోయాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటప్పుడు ఎక్కడా నువ్వు కనిపించలేదక్క. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన బ్లాక్ షీపు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే జోగి రమేష్తో తయారు చేసిన మద్యం గురించి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడటం నిజంగా విడ్డూరంగా ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అనుకుంటున్నారక్క.